శృంగార కోరికలు తట్టుకోలేని ఓ భార్య చేసిన పనికి చావు తప్పి బయటపడ్డ భర్త. నాకు ఆ సైజ్ సరిపోదంటూ ఆమె చేసిన పని తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. 85,000 కోట్ల ఆస్తి ఉండి కూడా ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయారు. వామో, ఈ సమాజం రోజు రోజుకి ఎట్టిపోతుందో ఏమో. ఈ మధ్య భర్త బాధితుల కంటే భార్య బాధితుల లిస్టే ఎక్కువైపోతుంది. భర్త వేధిస్తున్నాడని రోడ్డుపైకి వచ్చే భార్యల ప్లేస్లో భార్య వేధిస్తుందని భర్తలే రోడ్లపైకి వచ్చే సిచ్యువేషన్ వచ్చింది. బహుశా కలికాలం ఎఫెక్ట్ ఇదేనేమో. అసలు కొందరి ఆడవాళ్లకు ఏం పోయే కాలమో, కామంతో కళ్ళు మూసుకొని కట్టుకున్నోడిని కాటికి పంపిస్తున్నారు. మగవాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇలా సామాన్యులే కాదు, బాగా డబ్బున్న శ్రీమంతుడు కూడా ఇప్పుడు భార్య బాధితుని లిస్టులో చేరాడు. గత 4-5 రోజుల నుండి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ప్రసన్న శంకర్ దివ్యాల విడాకుల రచ్చనే కనిపిస్తుంది. చూడముచ్చటగా ఉన్న ఈ జంట ఏకంగా ప్రేమ పెళ్లి చేసుకొని మగబిడ్డకు జన్మనిచ్చి ఒకవైపు చేతి నిండా డబ్బుతో మరోపక్క హ్యాపీ లైఫ్తో ఎంచక్కా అమెరికాలో బ్రతికేస్తున్నారు. కట్ చేస్తే ఇప్పుడు విడాకులంటూ ఏకంగా భర్తపై సినిమా రేంజ్లో సీన్ క్రియేట్ చేసి తెర మీదకి వచ్చింది భార్య. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే స్టార్ట్ అయింది. మరి వారి మధ్య అసలు ఏం జరిగింది? లవ్ మ్యారేజ్ చేసుకున్న వీళ్ళు ఇప్పుడు విడాకులు తీసుకోవాల్సిన అవసరం ఏంటి? భార్య రాసలీలల బాగోతంను భర్త ఎలా బయటపెట్టాడు? అమెరికాలో క్లియర్ అవ్వాల్సిన రచ్చ చెన్నైకి ఎందుకు షిఫ్ట్ అయింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చెన్నైకి చెందిన ప్రసన్న శంకర్ నారాయణ అనే వ్యక్తి అమెరికాలో ప్రముఖ HR tech startup రిప్లింగ్ సహా వ్యవస్థాపకుడనే కాకుండా అనేక స్టార్టప్ కంపెనీలో పెట్టుబడులు పెట్టాడు. ఇక ఈ కంపెనీ వర్త్ ఎంతంటే $10 మిలియన్, అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం అక్షరాల 85,000 కోట్ల పై మాటే. అంతేకాదు, సింగపూర్లో OXPPL అనే క్రిప్టో బెస్ట్ కంపెనీని కూడా స్టార్ట్ చేసి అక్కడే సెటిల్ అయ్యాడు. అయితే ప్రసన్న కాలేజీలో చదువుకుంటున్న రోజులో దివ్య అనే అమ్మాయిని ప్రేమించి ఇంట్లో వాళ్ళకి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వారికి ఒక పండంటి బాబు కూడా పుట్టాడు. అలా ఒకవైపు కోట్లు సంపాదిస్తూ మరోవైపు ఫ్యామిలీతో హ్యాపీగా సాగుతుంది అతడి జీవితం. అలా హ్యాపీగా సాగుతున్న అతడి లైఫ్ని ఒక ఎక్సెల్ కాండం మార్చేసింది. అవును, మీరు విన్నది నిజమే. వారి లైఫ్ 3 పువ్వులు 6 కాయలుగా అద్భుతంగా లీడ్ అవుతుందని అనుకున్న టైంలో అనూప్ అనే వ్యక్తి వీరిద్దరి మధ్య ఎంటర్ అయి దివ్య మనసులో ప్లేస్ సంపాదించుకున్నాడు. అలా దివ్య భర్తను పక్కకు పెట్టేసి అనూప్తో 6 నెలలుగా ఇల్లీగల్ రిలేషన్షిప్ కొనసాగించగా ఈ విషయంను ప్రసన్నే సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చాడు. అలా తన భార్య అనూప్ అనే వ్యక్తికి మధ్య జరుగుతున్న వ్యవహారం గురించి ఎన్నో పోస్టులు చేస్తూ వైరల్ చేశాడు. అంతేకాదు, వారిద్దరూ చేసుకున్న వాట్సాప్ చాట్ను మరోవైపు అనూప్ భార్య కూడా ప్రసన్నకి సెండ్ చేయడంతో అది కూడా పోస్ట్ చేశాడు ప్రసన్న. ఇక ఆ తర్వాతే అసలు రచ్చ స్టార్ట్ అయింది. అదేంటంటే, ప్రసన్న, దివ్య ఇద్దరు సింగపూర్ సిటిజన్స్. దీంతో విడాకుల్లో భాగంగా ప్రసన్న ఇస్తానన్న భరణం మొత్తం దివ్యకి సరిపోలేదంటూ ఇంకా ఎక్కువ మొత్తంలో భరణం కావాలని డిమాండ్ చేసింది. ఇంకేముంది, మల్లన్న సినిమాలో శ్రేయలాగా ఫీమేల్ కార్డ్ వాడటం మొదలుపెట్టింది. అదేంటంటే తన భర్త తనను రేప్ చేశాడని, కొట్టాడని, అంతేకాదు తన న్యూడ్ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ చేశాడని దివ్య కంప్లైంట్ చేసింది. కట్ చేస్తే దివ్య చేసిన కంప్లైంట్లంతా కూడా ఫేక్ అని దివ్య అబద్ధం చెప్పిందని తేల్చారు సింగపూర్ పోలీసులు. ఇక తర్వాత ప్రసన్న ఇండియాలో డైవోర్స్కి అప్లై చేస్తే దివ్య మాత్రం యుఎస్ఏలో అప్లై చేసింది. కారణం, ఇండియాలో మన రూపీస్ ప్రకారం డాలర్స్తో కంపేర్ చేస్తే తక్కువగా భరణం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అమెరికాలో డివోర్స్ అప్లై చేస్తే డాలర్స్ ఇంకా ఎక్కువ రూపంలో వచ్చే అవకాశం ఉంటుందని మాస్టర్ ప్లాన్ చేసింది దివ్య. అలా సింగపూర్లో ప్రసన్న దగ్గర ఉంటున్న తన 9 ఏళ్ల కొడుకుని తీసుకొని యుఎస్కి పారిపోయింది. అయితే ఇక్కడ దివ్య చేసిన మరో మాస్టర్ ప్లాన్ ఏంటంటే డివోర్స్ కేసులో పిల్లోడు తన వైపే ఉంటే జడ్జిమెంట్ కూడా తనకు అనుకూలంగా ఉంటుందని అనుకుంది దివ్య. కానీ సీన్ రివర్స్ అయింది. అదేంటంటే అమెరికన్ జస్టిస్ ఆ బాబు కస్టడీ ప్రసన్నకే ఉండాలని చెప్పి ప్రసన్నకి బాబుని హ్యాండ్ ఓవర్ చేశారు. దీంతో సింగపూర్, అమెరికాలో దివ్య పప్పులు ఉడకకపోవడంతో చివరికి ఇండియాకి మకాం మార్చింది. అలా ప్రసన్నతో చెన్నైకి వెళ్ళి మనం సెటిల్ చేసుకుందామని కబురు పంపింది. ఇక ఇక్కడ దివ్య ప్లాన్ సక్సెస్ అయ్యే మార్గాలు కనిపించాయి. అంటే సింగపూర్, అమెరికాలో లాగా ప్రసన్నకు న్యాయం దొరకలేదు. దీంతో తను చేయని నేరానికి, కట్టుకున్న పాపానికి చేసేదేమీ లేక 9 కోట్ల బోనస్, అలాగే నెలకి 4.5 లక్షలు ఇస్తానని చెప్పి ఎంఓయూ మీద సైన్ చేసుకున్నారు ఇద్దరు. అలా ఈ ఇష్యూ అంతా చెన్నైలోనే జరిగింది. అలా రెండు కుటుంబాలు ఇన్వాల్వ్ అయి మ్యూచువల్ అండర్స్టాండింగ్కి సంబంధించి బాబుకు వచ్చే ఆస్తులు తన భార్య విడిపోయిన తర్వాత తనకి మాజీ భర్త ద్వారా లభించాల్సిన ఆల్యూమికి సంబంధించి ఆ ఇంటర్ ప్రాసెస్లో వాళ్ళు ఎంఓయూ చేసుకుని సంతకాలు చేసుకున్నారు. అయితే దివ్యకి అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఇంకా ఎక్కువ స్థాయిలో తనకి భరణం కావాలన్న ఆశలో ఉంది. దీంతో తన మాజీ భర్తను ఇంకా ఎక్కువగా టార్చర్ చేస్తే ఖచ్చితంగా అతని నుంచి పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుందని అనుకుంది. అలా మళ్ళీ అమెరికాకు వెళ్ళి అక్కడ కోర్టులో డివోర్స్కు అప్లై చేసింది. అంతేకాదు, ఈసారి దివ్య ప్రసన్న మీద కిడ్నాప్ కేసు పెట్టడం, అలాగే హెరాస్ చేస్తున్నాడని ఫైల్ చేసింది. ఇది రొటీన్ ప్రాసెస్లో భాగంగా ప్రసన్న తన స్టెప్స్ అన్నిటికీ కూడా ఫాలో చేస్తూ ఉన్నాడు. ఇక ఇది చెన్నై కాబట్టి అవతలి పర్సన్ ప్రాబ్లంను కూడా వినాలనుకోలేదు. దీంతో చెన్నై పోలీసులు అతన్ని టార్గెట్ చేసి పట్టుకున్నారు. అసలు ప్రసన్న చెప్పే స్టోరీ వినకుండా దివ్య చెప్పిన మాటలు విని ప్రసన్నను అలాగే అతని తల్లిని, తండ్రిని, ప్రాణ స్నేహితుని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అసలు చెన్నై పోలీసులు దివ్య చెప్పింది మాత్రమే విని అసలు అమెరికాలో, సింగపూర్లో జరిగిన ఇష్యూస్ ఏంటి, ప్రసన్నను దివ్య అక్కడ ఎలా ఇబ్బంది పెట్టింది, ఇంతకు అక్కడ కోర్టులు, పోలీసులు ఏం చెప్పారనేది కూడా తెలుసుకోకుండా ప్రసన్నను బాగా టార్గెట్ చేశారు. దీంతో ప్రసన్న ఇదంతాను ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయగా కొన్ని క్షణాల్లోనే వైరల్ అయింది. అలా యువత మొత్తం ప్రసన్నకు సపోర్ట్ చేస్తూ అతనికి న్యాయం జరగాలని, తప్పు దివ్య వైపు ఉన్నప్పుడు ప్రసన్నను టార్గెట్ ఎందుకు చేస్తున్నారని చెన్నై పోలీసులను గట్టిగా అడగడంతో దెబ్బకి చేసేదేం లేక చెన్నై పోలీసులు దిగొచ్చారు. ఆల్రెడీ అరెస్ట్ చేసిన వాళ్ళని రిలీజ్ చేస్తున్నామని హామీ ఇచ్చి ఇకపై ఎలాంటి అరెస్టులు ఉండవని తేల్చి చెప్పారు. అలా సోషల్ మీడియా ద్వారా ప్రసన్నకు సపోర్ట్ దొరికింది. అంటే మన ఇండియాలో న్యాయ వ్యవస్థ ఎలా ఉందో ఇక్కడే అర్థమవుతుంది. ఇలా ఇండియన్ చట్టాలకి బలైపోతున్న ఘటనలు ఎన్నెన్నో ఉన్నాయి. అంతేకాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ రీసెంట్గా సూసైడ్ చేసుకున్నాడు. భార్య అత్తింటి వారి చిత్రహింసలు భరించలేకే నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ అతుల్ రాసిన 40 పేజీల సూసైడ్ నోట్, 90 నిమిషాల వీడియో రికార్డింగ్ ఇప్పటికీ కూడా అది అలానే సజీవంగా ఉంది సోషల్ మీడియాలో. ఇక విడాకుల సెటిల్మెంట్ కోసం 3 కోట్ల డిమాండ్ చేస్తున్నారని అందులో సుభాష్ పేర్కొన్నాడు. కానీ మార్పు ఏం జరిగింది, ఎంతవరకు మార్పు వచ్చిందంటే అసలు దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. మహిళల రక్షణ కోసం తెచ్చిన చట్టాలన్నీ కొందరు భర్తలపై కేవలం పగ తీర్చుకోవడం కోసం భర్తను వేధించడమే టార్గెట్గా వాడేస్తున్నారని చెప్పాలి. దీంతో ఈ కేసులో నిజాలు అంత తొందరగా తెలియవు కాబట్టి మగవారు అప్పటిదాకా మానసిక వేదనను అనుభవించాల్సిందే. ఈ కేసులు పెడితే తప్పొప్పులన్నీ విచారించడం కంటే ముందే ఒకవేళ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి భార్య వెళ్ళి కేసులు పెడితే అసలు తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది, ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు వాళ్ళు కోర్టుని ఆశ్రయిస్తున్నారు అనేది విచారించడం కంటే ముందే ఆ భర్తను అరెస్ట్ చేసి అసలు నేరం రుజువు కాకముందే ముద్దాయని ముద్ర వేస్తుంది ఈ సొసైటీ. నిజానికి ప్రసన్న ఈ కేసులో యుఎస్లో, సింగపూర్లో గెలిచాడు. కానీ ఇండియాలో మాత్రం గెలవలేకపోయాడు. తను ఇండియాపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా కోల్పోయాడు. ఎందుకంటే అక్కడ చట్టాలకి ఇక్కడ చట్టాలకి ఎంతో తేడా ఉందని తను అర్థం చేసుకున్నాడు. అంటే ఇక్కడ ఒక కేసు పెడితే చాలు, విచారణ నిజాలు అనేవి పట్టించుకోకుండా భార్యలకే ఫేవర్ అవుతున్నాయి. భార్య తనని మెంటల్ టార్చర్ పెట్టిందని చెప్పినా కూడా వాటికి ఆధారాలుండవు కాబట్టి మహిళల వైపే చట్టాలు, న్యాయస్థానాలు నిలుస్తూ ఉన్నాయి. అందుకే ఇండియాలో భరణం కేసులకి చాలా మంది బలైపోతున్నారు. అంటే ఆడవాళ్లకున్న చట్టాల వల్ల కొందరు ఆడవాళ్ళు ఇలాంటి చట్టాలను తమకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల కొందరి భార్య బాధితులకు న్యాయం జరగడం లేదని చెప్పాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి దీని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలపండి.